Tollywood senior hero megastar Chiranjeevi గారి సినిమా వస్తుందంటే అభిమానులకి పండగే. తెలుగు ప్రేక్షకులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు. అయితే సినిమాలు చేయనంటూ తప్పుకున్న తర్వాత సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసిన సుప్రీం హీరోకి ఆ తర్వాత రెండిచ్చిన సినిమాలు అంతగా కలిసి రావడం లేదు. ఖైదీ నెంబర్ 150 పేరుతో వివి వినాయక్ డైరెక్షన్లో రీమేక్ చేసిన చిరంజీవి గారు ఆ సినిమాతో బాస్ is back అందించుకున్నారు. కానీ చిరు రేంజ్లో సినిమా హిట్ కాలేదు. చిరంజీవి గారికి సెకండ్ ఇన్నింగ్స్ కలిసి రాకపోగా భారీ నిరాశను మిగిల్చిన సినిమా ఆచార్య. ఈ సినిమాలో చిరుతో పాటు రామ్ చరణ్ యాక్ట్ చేసినప్పటికీ ఘోర పరాజయాన్ని మూటగట్టుకుంది. ఇండస్ట్రీలో చిరు ఇమేజ్కు బాగా డ్యామేజ్ చేసింది ఈ సినిమా. ఆ తర్వాత గాడ్ ఫాదర్ పేరుతో మరో రీమేక్ చేసినప్పటికీ ఆ సినిమా మెగా అభిమానుల్ని ఆకట్టుకోలేకపోయింది. ఆ తర్వాత వచ్చిన సైరా నరసింహారెడ్డి కూడా బాగా డిసప్పాయింట్ చేసిన విషయం తెలిసిందే. తర్వాత విడుదలైన భోళాశంకర్ కూడా అటర్ ఫ్లాప్ అయింది. చిరంజీవి గారికి వరుస ఫ్లాప్ సినిమాల తర్వాత వచ్చిందే వాల్తేరు వీరయ్య. ఈ సినిమా కమర్షియల్గా కాస్త హిట్ టాక్ తెచ్చుకోవడంతో మెగాస్టార్ ఆచితూచి కథలు డిసైడ్ అయిన విషయం తెలిసిందే. అందులో భాగంగానే కొత్త దర్శకుడు ఫస్ట్ సినిమా బింబిసార తిట్టుకొట్టిన వశిష్ఠ మల్లిడికి ఛాన్స్ ఇచ్చారు చిరంజీవి గారు. ఈ సినిమాకు విశ్వంబర్ అనే టైటిల్ సెట్ చేశారు. ఈ సినిమాను సోషల్ ఫ్యాంటసీ జనరల్ రూపొందుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇదిలా ఉండగా megastar chiranjeevi గారి గురించి టాలీవుడ్ హీరోయిన్లు స్పందిస్తూ ఉన్నారు. తాజాగా హీరోయిన్ శృతి హాసన్ గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ, megastar chiranjeevi గారు గ్రేట్ పర్సన్, ఆయన ఈ వయసులో కూడా ఎరగదీస్తున్నారు, నిజంగా బాస్కి సాటి ఎవరు రారు అంటున్నారట శృతి హాసన్ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. కాకపోతే megastar chiranjeevi గారు ఈ విశ్వంభర సినిమా మొదలైనప్పటి నుంచి ఇందులో మెగాస్టార్ లుక్ ఎలా ఉంటుంది, సినిమా షూటింగ్ ఎక్కడ జరుగుతోంది, మెగాస్టార్కి సోషల్ ఫ్యాంటసీ కథ సెట్ అవుతుందని లేదని సందిగ్ధంలో అభిమానులు ఉన్నారు.